ఒకప్పుడు గౌతమ బుద్ధుడు ఒక చిన్న గ్రామంలో తిరుగుతున్నప్పుడు ఒక కోపంగా ఉన్న వ్యక్తిని కలిశాడు. ఆ వ్యక్తి బుద్ధుడిపైకి తిరిగి, మీరు ఏమి బోధిస్తున్నారు? ఈ ప్రపంచం బాధలతో నిండి ఉంది. ఎక్కడ చూసినా కష్టాలు, అన్యాయం మాత్రమే కనిపిస్తున్నాయి. మీ బోధనలతో ఏమీ సాధించగలుగుతారు? అని ప్రశ్నించాడు. బుద్ధుడు చిరునవ్వు నవ్వి ఒక ప్రశ్న అడిగాడు. నీకు ఈ నది తెలుసా? అని అడిగాడు. అవును, తెలుసు అని ఆ వ్యక్తి సమాధానం ఇచ్చాడు. నేను చిన్నప్పటి నుండి దీని ఒడ్డున ఆడుకుంటూ పెరిగాను. ఈ నది ఎప్పుడూ ఒకేలా ఉంటుందా? బుద్ధుడు మళ్లీ అడిగాడు. కాదు అని ఆ వ్యక్తి సమాధానం ఇచ్చాడు. నీరు ఎల్లప్పుడూ ప్రవహిస్తూ ఉంటుంది. ఒకప్పుడు శాంతంగా, మరొకప్పుడు వేగంగా, ఒకప్పుడు స్పష్టంగా, మరొకప్పుడు మురికిగా ఉంటుంది. కాని నది ఎల్లప్పుడూ మారుతూనే ఉంటుంది. బుద్ధుడు అతని వైపు చూసి, జీవితం కూడా అలాగే ఉంటుంది అని అన్నాడు. బాధలు, ఆనందాలు, మంచి, చెడు అన్నీ వస్తాయి, వెళ్తాయి. ఏదీ శాశ్వతం కాదు. నా బోధనలు ఈ మార్పులను అర్థం చేసుకోవడానికి, వాటితో శాంతిగా జీవించడానికి మార్గాన్ని చూపిస్తాయి. ఆ వ్యక్తి బుద్ధుడి మాటలకు ఆశ్చర్యపోయాడు. తన ప్రశ్నకు సమాధానం దొరికిందని, జీవితంపై తన దృక్పథం మారాల్సిన అవసరం ఉందని గ్రహించాడు. బుద్ధుడికి కృతజ్ఞతలు తెలిపి తన మార్గాన్ని కొనసాగించాడు. ఈ కథ మనకు ఒక గొప్ప బోధనను అందిస్తుంది. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవడానికి మనం మార్పును అంగీకరించాలి, ప్రస్తుత క్షణంలో జీవించాలి. బుద్ధుడి బోధనలు మనకు శాంతి, సంతోషం యొక్క మార్గాన్ని చూపించగలవు. నైతికత. జీవితం నిరంతరం మారుతూ ఉంటుంది. మనం మార్పును అంగీకరించాలి మరియు ప్రస్తుత క్షణంలో జీవించాలి. బుద్ధుడి బోధనలు మనకు శాంతి, సంతోషం యొక్క మార్గాన్ని చూపించగలవు. ఒకప్పుడు భారతదేశంలో ఒక చిన్న గ్రామంలో ఒక యువకుడు ఉండేవాడు. అతను ఎల్లప్పుడూ జీవితంలోని అర్థం గురించి ఆలోచిస్తూ ఉండేవాడు. ఒకరోజు అతను గౌతమ బుద్ధుడిని కలిసి తన జీవితంలో సంతోషాన్ని ఎలా పొందాలో అడిగాడు. బుద్ధుడు యువకుడి వైపు చూసి, నీకు సంతోషం ఇచ్చేది ఏమిటో తెలుసుకోవాలంటే ముందుగా నీవు దుఃఖానికి కారణమేమిటో తెలుసుకోవాలి అని చెప్పాడు. యువకుడు ఆలోచించి, నాకు అజ్ఞానం, కోరికలు మరియు అటాచ్మెంట్లు దుఃఖానికి కారణం అని నేను అనుకుంటున్నాను అని చెప్పాడు. అప్పుడు బుద్ధుడు 4 ఆర్య సత్యాలను బోధించాడు. 1. దుఃఖం సత్యం. జీవితంలో దుఃఖం అనివార్యమైనది. 2. దుఃఖానికి కారణం సత్యం. అజ్ఞానం, కోరికలు మరియు అటాచ్మెంట్లు దుఃఖానికి కారణం. 3. దుఃఖ నిరోధం సత్యం. దుఃఖాన్ని నివారించవచ్చు. 4. దుఃఖ నిరోధ మార్గం సత్యం. అష్టాంగ మార్గం దుఃఖాన్ని నివారించడానికి మార్గం. అష్టాంగ మార్గం 8 అంశాలను కలిగి ఉంది. 1. సరైన దృష్టి, జీవితం యొక్క వాస్తవికతను అర్థం చేసుకోవడం. 2. సరైన సంకల్పం, సరైన ఆలోచనలు మరియు ఉద్దేశాలను కలిగి ఉండటం. 3. సరైన మాట, సత్యం, దయ మరియు మర్యాదతో మాట్లాడటం.
4. సరైన క్రియ, సరైన నైతిక ప్రవర్తన. 5. సరైన జీవనోపాయం, సరైన మరియు హానికరమైన మార్గాల్లో జీవనం గడపడం. 6. సరైన ప్రయత్నం, మంచి కోసం కృషి చేయడం. 7. సరైన స్మృతి, మనసును నియంత్రించడం మరియు ఏకాగ్రత సాధించడం. 8. సరైన ధ్యానం, మనసును శాంతపరచడం మరియు జ్ఞానోదయాన్ని సాధించడం. యువకుడు బుద్ధుడి బోధనలను విని తన జీవితాన్ని మార్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతను బుద్ధుడి శిష్యుడై అష్టాంగ మార్గాన్ని అనుసరించడం ప్రారంభించాడు. క్రమంగా అతను అజ్ఞానం, కోరికలు మరియు అటాచ్మెంట్ల నుండి విముక్తి పొందాడు, చివరికి నిర్వాణాన్ని సాధించాడు. ఈ కథ మనకు బోధించేది ఏమిటంటే, జీవితంలో సంతోషాన్ని పొందడానికి మనం మొదట మన దుఃఖానికి కారణాలను అర్థం చేసుకోవాలి.